హాయ్ అండి, నమస్తే. ఇంట్లో తరచూ గొడవలు జరుగుతున్నాయా? కుటుంబ సభ్యులతో కలహాలా? అయితే మన ఇంట్లో చేసుకునే చిన్న చిన్న మార్పులతో వీటన్నింటినీ తగ్గుముఖం పట్టించవచ్చని వాస్తుశాస్త్రం చెప్తోంది. ఇంట్లో గొడవలు నిత్యకృత్యమైతే ప్రతి గది మూలన రాక్ సాల్ట్ను ఉంచాలి. గది మూలలో ఒక బౌల్లో రాక్ సాల్ట్ను నెల రోజుల పాటు ఉంచితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి. ఇలా నెలకొకసారి పాత ఉప్పును మారుస్తూ మళ్ళీ కొత్తగా ఉంచాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తే స్పష్టమైన మార్పు కనిపిస్తుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇక ఇంట్లో నిత్యం కలహాలకు ఇంట్లో ఉండే మురికి వాతావరణం కూడా కారణమవుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇంటిని వీలైనంత వరకు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్తున్నారు. కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా గది మూలలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ మూలలో అయినా దుమ్ము ధూళి లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ముఖ్యమైనది, చనిపోయిన పెద్దల ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రం చెప్తోంది. పూర్వీకుల చిత్రాలను ఖచ్చితంగా నైరుతి దిశలోనే పెట్టుకోవాలి. ఈ మార్పు కారణంగా ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇలా చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మన కుటుంబ సభ్యులతో మనం చాలా సంతోషంగా ఉంటాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.